హలో అండి అందరికీ, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఎక్కడికో బయలుదేరినట్టున్నారుగా, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలియాలంటే వీడియోలోకి అయితే వచ్చేయండి. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వీడియో అయితే చూసేయచ్చు వెంటనే. ఈ బస్సు, ఈ హడావిడి, జనాలందరినీ చూసి ఎక్కడికో టూర్ వెళ్తున్నారా లేదంటే ఏదైనా మ్యారేజ్కి వెళ్తున్నారనే మీరు అనుకోవచ్చు. ఈరోజు అయితే మేము అడిగొప్పుల అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా చిన్న బాబు పుట్టి వెంట్రుకలు ఉన్నాయి అక్కడ. నేనైతే మా చిన్న బాబుని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అనుకున్నాను అమ్మవారి దగ్గరికి వద్దాము అనేసి. సో అందుకని చెప్పేసి బాబుకు 9th month వచ్చింది కదా, ఇంక మేము పుట్టి వెంట్రుకలు తీద్దామని చెప్పేసి అయితే అడిగొప్పుల అమ్మవారి దగ్గరికి బయలుదేరామన్నమాట. నైట్ 12కి అలా అనుకున్నాము బస్సు, కానీ బస్సు చాలా లేట్గా వచ్చింది. 2:30 అయిపోయింది మేము బస్సు ఎక్కేసరికి. ఇంకా నైట్ కొంచెం సేపు అలా అలా మాట్లాడుకొని అందరం బస్సు అయితే ఎక్కాము. బస్సులో కూడా కొంచెం సేపు అలా అలా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ బయలుదేరాము. మా చేతనికి మాత్రం నిద్ర రావట్లేదు, అందరూ నిద్ర వస్తుంది అన్నా కానీ మా చేతను భజన చేస్తూ ఉన్నాడు. మా జస్సు పాద్వి కూడా ఇద్దరు సరదాగా కూర్చున్నారు, ఇద్దరు కలిసి ఒకే సీట్లో కూర్చున్నారు భయం లేకుండా. అందరూ నిద్రపోయారు, లైట్లు ఆపేశారు, అయినా మా చేతను మాత్రం నిద్రపోలేదు, ఇలా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇలా నైట్ టైము ఫ్రెండ్స్తో కానీ ఇంకా రిలేటివ్స్తో ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో మనం ట్రిప్కి వెళ్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మీకు ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మా జషు పాద్వి ఇద్దరు ఇలా ఓన్గా కూర్చున్నారు, బ్రేక్ వేస్తే ఎక్కడ ముందుకు పడతారా అని భయం వేస్తుంది. వాళ్ళు నిద్రపోయిన తర్వాత మేము తీసేసుకున్నాము వాళ్ళని. ఇంకా స్నానాలు చేసేసి ఇంకా పొట్టేలు పిల్లని ఇలా రెడీ చేసేసామన్నమాట. మెడలో దండ వేసి బియ్యం కట్టి ఇలా వేపాకు కట్టి అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్తున్నాము. మా జషుకైతే ఇంకా పొట్టేలు పిల్ల మీదే ఉంది చూపంతాను, బాగా ఎంజాయ్ చేశాడు మొత్తానికి. ఇంకైతే కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారి దగ్గరికి వెళ్దాము అనేసి ఇంకా కొబ్బరికాయ కొడుతున్నాము. నా కొబ్బరికాయ ఎలా పగులుతుందో ఏమో అని భయం వేసింది, పర్లేదు బాగానే పగిలింది. ఇంకా అమ్మవారికి అయితే నమస్కారం చేసేసుకొని ఇంకా మేమైతే లోపలికి వెళ్ళాము. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి, చాలా అంటే చాలా బాగున్నారు. మీరు కూడా నాతో పాటు అమ్మవారిని దర్శనం చేసేసుకోండి. నేనైతే ఫోన్ తీసుకొని వెళ్ళలేదు లోపలికి, నాకు తెలిసిన ఆవిడ ఫోన్ తీసుకొని వస్తే నేనైతే ఇంకా వీడియో తీశాను అనమాట. అమ్మవారు అయితే చాలా బాగున్నారు, మేమైతే చాలాసేపు ఉన్నాము. ఈ అమ్మవారి పేరైతే శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు. అమ్మవారి స్టోరీ మీకు ఎవరికైనా తెలుసుంటే ఓకే, తెలియకపోతే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకు అమ్మవారి స్టోరీ చెప్పడానికి ట్రై చేస్తాను. అమ్మవారు ఇక్కడే సజీవ దహనం అయ్యారు. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత మా జషన్ అయితే కొంచెం సేపు కనిపించలేదు, మమ్మల్ని అందరినీ భయపెట్టించాడు.
ఆల్రెడీ ముందే మా అన్నయ్య తోటి రూమ్కి వెళ్ళిపోయాడు. మాకు ఆ సంగతి తెలియక చాలాసేపు వెతుక్కున్నాము జస్సు కోసం. ఇంకా ఇక్కడ భోజనం చేస్తున్నారు. రూమ్కి వచ్చిన తర్వాత మా నాన్నకి మా బాబాయ్కి మధ్యలో కూర్చున్నాడు. వాడికి ఏం నేను అన్నం పెట్టలేదు, ఆ రోజు వాళ్ళే పెట్టేశారు. అందరం భోజనం చేసిన తర్వాత కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి ఇంకైతే బయలుదేరాము మళ్ళీ. ఇక్కడైతే కొండలు, ఈ వాతావరణం చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. చుట్టూ అంతా ఎటు చూసినా కొండలే, కింద పొలాలు వచ్చేసేసరికి ఎర్ర రేగడి అనమాట. ఎంత బాగుందో కదా ఎర్రమట్టి, చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం అనిపించింది. అందరూ ఇక్కడ అక్కడ అమ్మవారికి పొటేల్ని మేకల్ని అలా బలిచ్చి ఇంకా ఇలా వండుకొని చెట్ల కింద కూర్చొని అయితే భోజనాలు చేస్తున్నారు. అదొక ట్రిప్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుంది వాతావరణం కూడా. మేము రిటర్న్ అయ్యేసరికి కొంచెం చల్లబడింది. కొన్ని పొలాల్లో పంటలు వేస్తున్నారు, కొన్ని పొలాలు ఏమో దున్నిచ్చి అక్కడ పెట్టారనమాట, పత్తి అలా వేస్తున్నారు. చాలా బాగుంది వాతావరణం. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి చేలో ఇలా వేప చెట్టు ఉందన్నమాట. వేప చెట్టు కింద అందరూ ఇలా కూర్చొని భోంచేస్తున్నారు. నాకు ఇదంతా చూస్తే ఈ వాతావరణం ఇదంతా చిన్నప్పుడు రోజులే గుర్తొచ్చాయి. మా అమ్మ వాళ్ళతో నేను పొలం వెళ్ళినప్పుడు అలా వేప చెట్టు కింద కూర్చొని భోంచేసి అక్కడే నిద్రపుచ్చేవాళ్ళు నన్ను. నేను అలాగే పడుకుండిపోయేదాన్ని. ఆ రోజులన్నీ మళ్ళీ గుర్తొస్తున్నాయి ఈ వీడియో చూసుకున్న తర్వాత నాకు. ఇంక అందరూ అయితే నిద్రపోయారు, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నారు కదా. మా చేతన్ మాత్రం నిద్రపోలేదు, బాగా చీకటి పడేసింది, అయినా నిద్రపోలేదు, అలాగే చూస్తూ ఉన్నాడు. వర్షం మొదలైంది చిన్నగా. మేము గుంటూరుకు దగ్గరలో వచ్చేసరికి ఇంకా వర్షం అయితే మొదలైంది. ఫైనల్లీ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అమ్మవారి దయ వల్ల మేమైతే చాలా సేఫ్గా అయితే ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.